నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం కాకుటూరు పంచాయతీ అడవిలో వెలసి ఉన్న శివాలయంలో బుధవారం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వచ్చే భక్తులకు జేడీ ఫౌండేషన్ సభ్యులు సిఆర్ఏఎస్ఐ తిరుమలేశ్వరరావు భక్తులకు అన్నదాలు మరియు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జేడీ ఫౌండేషన్ సభ్యులు మద్దిరెడ్డి శరత్ బాబు, గిద్దలూరు శ్రీనివాసులు, కలిశెట్టి శ్రీనివాసులు, కడివేటి మస్తాన్, జీవి సుకుమార్, సన్యాసి శ్రీనివాసులు, P Nagasarath, J Prithvi, K Mastan భక్తులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీనారాయణ గారు ఐపీఎస్ ఆఫీసరు, రిటైర్డ్, చాలా మంచి వ్యక్తి. అటువంటి మహోన్నతుడు ఎక్కడ మనకి దొరకడం కూడా కష్టం. జేడీ ఫౌండేషన్ తరఫున మన మిత్రమండలి ఈరోజు పొంగలి ప్లస్ పులిహార, మజ్జిగ అన్నీ జేడీ ఫౌండేషన్ తరఫున సప్లై చేస్తున్నారు. చాలా మంచి మిత్రమండలి, చాలా పద్ధతిగా, చాలా సానుకూలంగా మన జేడీ లక్ష్మీనారాయణ గారిని అనుకూలించి, అనుసరించి అతనికి ధన్యవాదాలు. నేను ఒక రిటైర్డ్ సిఐఎస్ఎఫ్ ఎస్ఐని. ఆయన కాడ మేము మాకు ఉద్యోగం చేసేదానికి మాకు అవకాశం కుదరలేదు. అతను చాలా మంచి మహోన్నతుడు.